అదేవిధంగా ఆరో విషయము, ఒకవేళ అల్లాహ్ గనక మనకు స్తోమత ఇచ్చి ఉన్నట్లయితే మనము అత్యధికంగా ఉమ్రా చేస్తూ ఉండాలి. అల్లాహ్ మనకు స్తోమత ఇచ్చి ఉన్నాడు, మనం డబ్బు దాచుకుంటున్నాము, అవసరాలు తీరిన తర్వాత డబ్బు మనం దాచుకుంటున్నాము, సదఖా చేస్తాము, అయినా కూడా డబ్బు మిగిలి ఉంది. అయితే మనలో ఒక ఆశ కలుగుతుంది, ఫలానా బట్టలు కొనుక్కుందాము, ఫలానా జ్యువెలరీ కొనుక్కుందాము, ఏదైనా కొనుక్కుందాము, ఒక ఫోన్ ఉంది, ఆ ఫోన్ సరిపోతే ఇంకో ఫోన్ కొనుక్కుందాము. ఇలా మనము దాచుకున్నటువంటి డబ్బును దుబారా ఖర్చు చేస్తున్నామేమో ఒకసారి గమనించాలి కదా. ఆ డబ్బు ఏదైతే దాచిపెట్టామో దానితో మనం ఉమ్రా చేస్తే మనకు ఎంత పుణ్యం వస్తుందో ఒకసారి మనం గమనించాలి కదా. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, తాబిఊ బైనల్ హజ్జి వల్ ఉమ్రతి ఫఇన్నహుమా యన్ఫియాని అల్ ఫక్ర వజ్జునూబ కమా యన్ఫీ అల్ కీరు ఖుబ్సల్ హదీబి వద్దహబి వల్ ఫిద్దా. ప్రవక్త వారు అంటున్నారు, మీరు ఒక హజ్ లేదా ఒక ఉమ్రా తర్వాత మరొక హజ్ లేదా మరొక ఉమ్రా చేస్తూ ఉండండి. దానివల్ల ఈ హజ్, ఈ ఉమ్రా యొక్క బర్కత్ ద్వారా మీ యొక్క అనాగరికత, మీ యొక్క ఆర్థిక సమస్యలు, మీ యొక్క సంపాదన యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి దూరమైపోతాయి. ఏ విధంగానైతే ఏ విధంగానైతే కొలిమి కాల్చేటువంటి వ్యక్తి, కొలిమి అంటే నిప్పు కాల్చి మీ యొక్క ఐరన్ యొక్క బేషను ఏదైతే గొడ్డలి తయారు చేస్తారో సుత్తితో కొట్టి కొట్టి, అప్పుడు కాల్చినప్పుడు ఇనుము మీద ఏదైతే తుప్పు పట్టి ఉంటుందో ఆ తుప్పు తుప్పు తొలగిపోతుంది. అదేవిధంగా బంగారంని మరలా ఇంకోసారి దాన్ని రీమోల్డ్ చేసేటప్పుడు కాల్చడం జరుగుతుంది. దాని మీద వచ్చినటువంటి తుప్పు ఏదైతే ఉంటుందో, అలాగే వెండి మీద అది మైల్ ఏదైతే ఉంటుందో దాని మీద పట్టినటువంటి తుప్పు ఏ విధంగానైతే నిప్పులో కాల్చినప్పుడు తొలగిపోతుందో, అదే విధంగా ఈ హజ్, ఈ ఉమ్రా మీ యొక్క ఉపాధిని పెంచుతుంది, మీ యొక్క పాపాలను కూడాను తుడిచివేస్తుంది.